అమ్మగారు, నేను ఊరెళ్తున్నాను, రెండు రోజులు పనికిరానమ్మగారు. ఎందుకనే, ఏ ఊరెళ్తున్నావు? మేమందరం తిరుపతి వెళ్తున్నాం అమ్మగారు. సరే వెళ్ళిరా, ఈ వంద రూపాయలు తీసుకుని వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామికి చేరేటట్లు చూడు లక్ష్మి. సరే అమ్మగారు. వంద రూపాయలు తీసుకున్న లక్ష్మి కొంగుని కట్టుకుని బయలుదేరింది. ఇంటికి బయలుదేరిన లక్ష్మికి దారిలో ఫుట్పాత్ మీద ఒక ముసలామె అడుక్కుంటూ కనిపించింది. లక్ష్మి ఒక పది రూపాయలు చేతిలో పెట్టబోతే ముసలామె, అమ్మ నాకు డబ్బులేమి వద్దు, చాలా ఆకలిగా ఉన్నది, భోంచేసి మూడు రోజులైంది, తింటాకి ఏమన్నా ఇప్పించమ్మా అని అన్నది. ఆ మాటలకు చలించిపోయింది లక్ష్మి. నా దగ్గర ఛార్జీకి తెచ్చుకున్న పది రూపాయలే ఉన్నాయి, ఏం చేద్దామా అనుకుంటూ ఆలోచనలో పడ్డది లక్ష్మి. ఈలోగా అమ్మగారిచ్చిన వంద రూపాయలు గుర్తుకు వచ్చాయి. ఈ కొంగునున్న వంద రూపాయలు తీసుకుని ఒక భోజనం కొని తినమ్మా అని చెప్పి విచ్చి వెళ్ళింది లక్ష్మి. ఈలోగా అమ్మగారికి కలలో ఒక శబ్దం వినిపించింది. నువ్వు పంపించిన వంద రూపాయలు నా దాకా చేరుకున్నాయి అనే శబ్దం వినిపించింది. తులుక్కుబడి లెగిసిన అమ్మగారు, ఇదేటి కల ఇలా వచ్చినది, లక్ష్మి ఇంకా ఎల్లుండదు కదా అనుకుంటూ లక్ష్మికి ఫోన్ చేసింది. లక్ష్మి జరిగినదంతా చెబుతుంది. అప్పుడు అమ్మగారికి, ఓ ఆ వెంకటేశ్వర స్వామి నా కల్లోకి వచ్చి అలా చెప్పాడు అనుకుంటూ, మానవసేవే మాధవసేవ కాదా అని అనుకుంటూ ఓం నమో వెంకటేశాయ నమః అని పడుకుంటుంది అమ్మగారు.
Thank you for watching. Please subscribe.